మైనారిటీ హక్కుల పరిరక్షణ సమితి ఆత్మీయ సమావేశం పొన్నూరు రోడ్లో బుధవారం అట్టహాసంగా జరిగింది. సమితి మహిళా విభాగానికి రాష్ట్ర నూతన వర్కింగ్ ప్రెసిడెంట్ గా నియమితులైన హోప్విన్ హాస్పిటల్ చైర్మన్ డాక్టర్ షమా సుల్తానా ఈ సమావేశానికి అధ్యక్షత వహించారు. మైనారిటీ హక్కుల పరిరక్షణ సమితి వ్యవస్థాపక అధ్యక్షులు ఫరూక్ షుబ్లీ ఈ కార్యక్రమానికి అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా షుబ్లీ మాట్లాడుతూ సమాజంలో మార్పు మహిళల ద్వారానే సాధ్యమవుతుందని, తమ సమితి పార్టీలకి అతీతంగా మైనారిటీ సమస్యలపై పోరాటం చేస్తుందని చెప్పారు. ఈ నేపథ్యంలోనే మహిళా విభాగానికి అధ్యక్షురాలిగా షమా సుల్తానాని నియమించామని అన్నారు. డాక్టర్ షమా సుల్తానా మాట్లాడుతూ ముస్లిం మహిళలకి తమ హక్కులపై ఎప్పటికప్పుడు అవగాహన కల్పించి చైతన్యం తీసుకుని రావడానికి కృషి చేస్తానని చెప్పారు. మహిళా సాధికారత కోసం మైనారిటీ హక్కుల పరిరక్షణ సమితి దోహదపడుతుందని భావించి ఈ మార్గాన్ని ఎంచుకున్నట్లు తెలిపారు. హోప్విన్ హాస్పిటల్ మేనేజింగ్ డైరెక్టర్ డాక్టర్ నజీరుద్దీన్ తో పాటు సమితి సభ్యులు ఈ సమావేశంలో పాల్గొన్నారు.
ఈరోజు గుంటూరులో మైనార్టీ హక్కుల పరిరక్షణ సమితి మహిళా విభాగం వర్కింగ్ ప్రెసిడెంట్గా నూతనంగా నియమితురాలైనటువంటి డాక్టర్ షమా సుల్తానా గారి యొక్క ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ ఒక ఆత్మీయ సమావేశం అనేది ఏర్పాటు చేయడం జరిగింది. మైనార్టీ హక్కుల పరిరక్షణ సమితి అనేది పూర్తిగా మైనార్టీల యొక్క హక్కులు ఏ విధంగా ఎక్కడైతే కాలరాయబడుతున్నాయో గత 10 సంవత్సరాల నుంచి అల్హమ్దులిల్లా ప్రతి రాష్ట్రంలో నలుమూలలో కూడాను ఎక్కడ అన్యాయం జరిగినా కానీ మా యొక్క వాణిని వినిపిస్తూ ముందుకు కొనసాగుతున్నాం. మైనార్టీలు అన్ని విధాలుగా అంటే ఆర్థికంగా, రాజకీయంగా, విద్యాపరంగా అన్ని రంగాల్లో కూడాను ముందుకు ఉండాలని చెప్పేసి, అదేవిధంగా ఈ రాష్ట్రం యొక్క అభివృద్ధిలో, ఈ రాష్ట్రం యొక్క ఏదైతే డెవలప్మెంట్ ఉందో అందులో మా యొక్క పాత్ర కూడాను ఉండాలి అని చెప్పేసి అహర్నిశలు తప్పించేటటువంటి ఆర్గనైజేషన్ మైనార్టీ హక్కుల పరిరక్షణ సమితి అండి. ఈ మైనార్టీ హక్కు పరిరక్షణ సమితి గత ప్రభుత్వ హయాంలో చూసుకుంటే కనుక అనేక విధాలుగా మైనార్టీలకు అన్ని విధాలుగా కూడాను అన్యాయం చేసినటువంటి ప్రభుత్వాన్ని మనం చూస్తే, ఇప్పుడు చూస్తే కనుక ఏదైతే ప్రభుత్వం ఏర్పడిందో, ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇమ్మీడియట్గా ఏదైతే మన నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో గౌరవనీయులు మా ముఖ్యమంత్రి వర్యులు ఆయన ఏదైతే చెప్పారో అది చెప్పింది చెప్పినట్టు విధంగా కూడాను ఏదైతే 4% రిజర్వేషన్ గురించి ఇంతకుముందు అనేక సార్లు బీజేపీతో కలిస్తే 4% రిజర్వేషన్ ఉండదని చెప్పేసి ఒకళ్ళు, లేకపోతే ఇంకోటేదో చెప్పారు. ఏదైతే మా యువ నాయకులు నారా లోకేష్ గారు చాలా స్పష్టంగా ఇచ్చినటువంటి హామీ ఏమిటంటే, మేము మైనార్టీలను గుండెల్లో పెట్టుకొని చూసుకుంటాము అని చెప్పేసి, అప్పటికి మా మంత్రివర్గం ఏర్పడకపోయినా కూడా కానీ అప్పటికే ఏదైతే జాతీయ మీడియాకి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూస్లో 4% రిజర్వేషన్ అనేది సామాజిక న్యాయం అంటే ఏంటి అనేది పూర్తిగా ఆయన చాలా స్పష్టంగా ఆయన చెప్పడం జరిగింది. 4% రిజర్వేషన్ అలాగే కొనసాగుతుంది అని చెప్పేసి. అదేవిధంగా మీరు చూసుకుంటే కనుక గత ప్రభుత్వ హయాంలో ఉన్నటువంటి విదేశీ విద్యా పథకం కానివ్వండి, లేకపోతే దుల్హన్ పథకం కానివ్వండి, దానికోసం మేము మైనార్టీ హక్కుల పరిరక్షణ సమితి లీగల్ టీం ఆధ్వర్యంలో మన సలీం పాషా గారు కోర్టులో పిల్ అంటే ప్రజా ప్రయోజన వ్యాజ్యం అనేది దాఖలు చేసి మా యొక్క హక్కులు ఏ విధంగా గత ప్రభుత్వం కాలరాసిందో దాన్ని స్పష్టంగా తీసుకుని రావడం కోసం మనం పోరాటం చేశాము. పెద్దలు ఎన్ఎండి ఫారూక్ గారు నియమించబడగానే ఇమ్మీడియట్గా రెండు విషయాలపై చంద్రన్న దుల్హన్ కానుక అని చెప్పేసి ఒకటి, అదేవిధంగా విదేశీ విద్యా పథకానికి ఏదైతే ఏపీజే అబ్దుల్ కలాం గారు మాజీ రాష్ట్రపతి వర్యులు ఆయన పేరుతో డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం విదేశీ విద్యా పథకం అని చెప్పేసి జీవోలు రిలీజ్ చేయడం అనేది నిజంగా అభినందించదగ్గ విషయం. ఖచ్చితంగా రాష్ట్రంలో ఎక్కడ అన్యాయం జరిగినా కానీ మైనార్టీ హక్కుల పరిరక్షణ సమితి పార్టీలకు అతీతంగా మా యొక్క వాణిని వినిపిస్తూ వస్తుంది. దానికి గాను ఈ రోజున మహిళా విభాగం ఏదైతే మహిళలు ఉన్నారో ఒక సొసైటీలో కనుక చేంజ్ రావాలంటే కనుక ఖచ్చితంగా మహిళల్లో చేంజ్ రావాలి. ఏదైతే ఈ ఎన్నికలు జరిగినాయో బీజేపీతో కలిసి ఉన్నా కూడా కానీ ముస్లింలు పూర్తిగా ఆల్మోస్ట్ 70 to 75% ఈ రోజున ఎన్డీఏ కూటమి ప్రభుత్వానికి మద్దతు పలికారంటే దానికి గల కారణం ఏకైక వ్యక్తి, ఆ వ్యక్తి పేరే మా ప్రియతమైనటువంటి ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పడంలో ఏమాత్రం అతిశయోక్తి లేదు.
ఈరోజు నూతనంగా మైనారిటీ హక్కుల పరిరక్షణ సమితి ఆర్గనైజేషన్లో జూలై 1న నాకు అపాయింట్మెంట్ లెటర్ ఇవ్వబడింది. అండ్ ఈరోజు ఇనాగ్రేటరీ ఒక మీటింగ్, ఒక సమావేశం చేసి నేను సైతం ఈ మైనారిటీ హక్కుల గురించి నా మైనారిటీ లేడీస్ దాకా ఏవైతే ఈ హక్కుల గురించి సరిగ్గా తెలుసుకోలేదో వాళ్ళ దాకా నేను తీసుకెళ్తానని ప్రమాణం చేస్తూ ముందుకు వెళ్తాను. అండ్ ఒక మాటగా చెప్పాలంటే ఒక మాట ఉందండి, నీళ్ళల్లో పడగానే మునగము. ఫర్ సపోజ్ మాకు ఈత చేయడం రాకపోతే మునుగుతాం. అలాగే ఎప్పుడైతే మైనారిటీస్కి ఒక ఏవైతే ప్రాబ్లమ్స్ వస్తున్నాయో, వాళ్ళ మీద అత్యాచారాలు అవుతున్నాయో, ఎందుకు అవుతున్నాయి, ముందుకు వెళ్ళి వాళ్ళ గురించి, వాళ్ళు ఆ హక్కుల గురించి తెలియదు, ఆ ప్రాబ్లమ్స్ నుంచి బయటపడడం తెలియదు, ఎలా ఫేస్ చేయడం తెలియదు, అందుకని మునుగుతున్నాం. అందుకని అవి తెలుసుకుంటే మేము దాదాపుగా ఆ ప్రాబ్లమ్స్ నుంచి బయటపడగలము, ముందుకు వెళ్ళి ఏమైనా సాధికారత చేసుకోగలమని చెప్పాలని, అది నేను ఒక లీడర్షిప్లో ఉండి నేర్చుకొని వాళ్ళ దాకా తీసుకెళ్లాలని అడుగు చేశానండి.